Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నా కోసమని కార్తిక్ గారు గూడెంకి వెళ్తుంటే ఆయన్ని గూడానికి వెళ్ళనివ్వకుండా ఇక్కడికి తీసుకొని వచ్చారు అని కార్తిక్ గారు నాతో చెప్పారు. ఆ తర్వాత కార్తిక్ గారిని ప్రతిరోజు కూడా హింసిస్తూనే ఉండేవాళ్ళు. నేను అసలు విషయం చెప్పటంతో అంటే ఇంకా రాజేంద్ర మారలేదా అని అనుకుంటూ అక్కడి నుంచి మేమిద్దరం తప్పించుకోవాలి అని ప్రతిరోజు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉండేవాళ్ళం. కానీ తప్పించుకోలేకపోయేవాళ్ళం. అలా ఒకరోజు రాజేంద్ర మా దగ్గరకు వచ్చి, ఏంట్రా నేను ఏం చేస్తున్నాను అని తెలుసుకోవాలి అని బాగానే మీరందరూ కలిసి ప్రయత్నాలు చేస్తున్నారే, కానీ మీరు ఎంత న్యూ టెక్నాలజీని వాడినా దానికి మించిన హై టెక్నాలజీని నేను వాడతాను రా, సీఎం రా ఇక్కడ ఉన్నది. నా గురించి మీ ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతాను. అయినా ఇంకా ఎన్ని రోజులు, మరో వారం ఆగితే నేను సీఎం అవుతాను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. నువ్వు సీఎం అవుతావు అని భ్రమపడుతున్నావా? అంతే, భ్రమ తప్ప నువ్వు సీఎం ఎప్పటికీ రాలేవు. ఇప్పటి వరకు జరిగిన ఈ అన్యాయం అంతా కూడా నేను బయట పెడతాను అని కార్తిక్ గారు రాజేంద్ర గారిని ఎదురు తిరిగారు. అప్పుడు రాజేంద్ర కార్తీక్ చెంప మీద కొట్టి, అసలు విషయం చెప్పటం మర్చిపోయాను. ఈ గంగను ఇక్కడకు ఎందుకు తీసుకుని వచ్చానో ఆల్రెడీ నీకు విషయం చెప్పే ఉంటుంది కదా. ఇప్పుడు ఆ జాతకం ఉన్న అమ్మాయి మాకు దొరికింది. ఇక నేను సీఎం అవ్వటం ఖాయం. అసలు ఆ అమ్మాయి ఎవరో తెలుసా? యష్మి అని సర్కాస్టిక్గా నవ్వుతూ అన్నారు రాజేంద్ర. ఆ యష్మి పేరు విన్న వెంటనే మాలో మరింత భయం పెరిగింది. ఎలాగైనా తప్పించుకొని మీకు ఈ విషయం చెప్పాలి అని ప్రయత్నించడం. అలా ఒకరోజు మేము ఇద్దరం కూడా తప్పించుకొని వస్తుంటే మమ్మల్ని రాజేంద్ర పెట్టిన మనుషులు వెంటపడ్డారు. వాళ్ళు మమ్మల్ని బాగా కొట్టారు. ఇక మా ఇద్దరి ప్రాణాలు ఉంటాయో పోతాయో అన్న క్షణంలో కార్తిక్ గారిని తప్పించుకుని మీ దగ్గరకు వచ్చి నిజం చెప్పమని నేనే పంపించేశాను. నా ప్రాణాలు పోయినా లెక్కలేదు అనుకున్నాను ఆ క్షణంలో. ఆ తర్వాత కార్తిక్ గారు ఇక్కడికి వచ్చి మీకు విషయం చెప్పారు. అలానే నేను ప్రాణాలతో పోరాడుతూ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు సురేష్ గారు కనపడ్డారు. ఆయనకు మీ గురించి నేను పూర్తిగా చెప్పలేక అప్పటికే నా బాడీలో ఉన్న ఓపిక అయిపోవటంతో పడిపోయాను. అది జరిగింది అంటూ మొత్తం వివరంగా చెప్పింది గంగ. యష్మికి ఒకవైపు ఆనందం, మరోవైపు బాధతో గంగ చేతులను పట్టుకొని, మా కోసం మీ ప్రాణాలు పణంగా పెట్టారు. నిజంగా మీలా మేము చేస్తామో లేదో తెలియదు. మీకు మనస్ఫూర్తిగా thanks చెప్పటం తప్ప ఇప్పుడు నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అని యష్మి అన్నది.
రుద్ర వాళ్ళ దగ్గరకు రావటం గమనించిన యష్మి అప్పుడు లేచి రుద్ర దగ్గరకు వచ్చి, చూసావా రుద్ర అసలు ఏం జరిగిందో అని చెప్తూ ఉన్నప్పుడే నేను మొత్తం విన్నాను అంటూ గంగా కార్తిక్ ఇద్దరి దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని I'm sorry అని అన్నాడు. అయ్యో మీరు మాకు సారీ చెప్పటం ఏంటి అని గంగా భయంగా ఒక అడుగు వెనక్కి వేసి అంటుంటే, నిజంగా మీ ప్రాణాలకు నేను అడ్డుగా నిలబడతాను అని చెప్పి మీ ప్రాణాలకు నేను సెక్యూరిటీ ఇవ్వలేకపోయాను. నిజంగా ఇది నా మిస్టేకే, అందుకే నేను మీకు సారీ చెప్తున్నాను అని బాధగా అన్నాడు రుద్ర. అయ్యో అలా అంటారేంటి సార్, ఇప్పుడు మేము ప్రాణాలతో ఉన్నామంటే దానికి కారణం మీరే కదా అని ఒకేసారి అన్నారు గంగా కార్తిక్ ఇద్దరు. కానీ ఆ ప్రాణాలతో మీరు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆ సిచ్యువేషన్కి మా వాళ్ళే వచ్చారు కదా అని బాధగా అన్నాడు రుద్ర. సార్ మేము అలా అవ్వటం మాకేమీ బాధగా అనిపించటం లేదు, ఇంకా మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఒక మంచి పనిలో మేము పాలు పంచుకున్నాం, దానికోసం మా ప్రాణాలు పోయినా కూడా మాకు పెద్ద కష్టంగా ఏమీ అనిపించదు. కానీ మీకేదైనా జరిగితే మాత్రం మేము తట్టుకోలేం సార్. మేమే కాదు, మీకు ఏమైనా జరిగితే ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరూ కూడా తట్టుకోలేరు సార్ అని అన్నాడు కార్తిక్. వాళ్ళ మీద కార్తిక్ చూపిస్తున్న అభిమానానికి రుద్ర, యష్మి, దాక్షాయిని వాళ్ళకైతే మాటలే కరువయ్యాయి. ఇంతటి అభిమానానికి అర్హులమా అన్న ప్రశ్న మాత్రం రుద్ర మనసులో ఒక్క క్షణం మొదలయ్యింది. కార్తిక్ భుజం మీద ఒక చేతిని వేసి ఒక్క క్షణం అలా ఉండి ఆ తర్వాత తన రూంలోనికి వెళ్ళిపోయాడు రుద్ర. అదంతా విన్న సురేష్ నవ్వుతూ, అరే కార్తిక్గా నువ్వు భలే దొరుకుతావురా రాజేంద్రకి. ఇంతకు ముందు కూడా మన అందరి గురించి ఫస్ట్ నిజాలు రాజేంద్రకి నువ్వే నుండే తెలిసి నువ్వే దొరికిపోయావు. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు ఇలా ఇలాంటి ఛాన్స్ నీకు మాత్రం భలే వస్తాయిరా. అయినా అలా ఎలా దొరికిపోతావురా రాజేంద్రకి అని నవ్వుతూ సరదాగా అడిగాడు సురేష్ అందరూ కూడా కోలుకోవటంతో. ఎరా నేను దెబ్బలు తిని కోలుకొని ఉంటే నీకు తమాషాగా ఉందా అంటూ సురేష్ వెంటపడ్డాడు కార్తీక్. పైనుంచి వాళ్ళని చూస్తూ ఉన్న రుద్ర చిన్నగా నవ్వుకొని రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. యష్మికి మాత్రం తన ఫ్యామిలీ కోసం ప్రాణాలే ఇవ్వటానికి సిద్ధపడ్డ వాళ్ళందరినీ చూస్తుంటే మనసులో ఒక రకమైన గర్వం, అంతకు మించి ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నాం, అందుకే ఇలాంటి వాళ్ళ ప్రేమ అభిమానం దొరికాయి. నిజంగా వీళ్ళకి తిరిగి మేము ఏదైనా చెయ్యగలమా, అసలు చేస్తామా ఏంటో అని ఒక రకమైన ఫీల్ ఆమె మనసులో మొదలయ్యింది.
సురేష్ వెంటపడుతున్న కార్తిక్ ఒక్కసారిగా ఆగిపోయి బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచించటం మొదలుపెట్టాడు. అది చూసిన సురేష్, ఏంట్రా వెంటపడుతున్నవాడివి ఒక్కసారిగా ఆగిపోయావు అని కార్తీక్ దగ్గరకు వచ్చాడు. ఆ రోజు గంగా తన ఇంటికి వెళ్తాను అన్నప్పుడు రాజేంద్ర నన్ను విజయవాడ తీసుకొని వెళ్ళాడ్రా. అలా నేను కారులో కూర్చున్న రెండు నిమిషాలకే చిన్న పని ఉంది, నేను వెంటనే వస్తాను అని ఇంటి లోపలికి వచ్చాడు. అప్పుడు నాకు తెలియలేదు. ఇదిగో ఇప్పుడు ఆలోచిస్తుంటే గంగ చెప్పింది అంతా విన్న తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది అని జరిగింది మొత్తం కూడా ఒక క్యాలిక్యులేషన్స్ వేసుకుంటూ అన్నాడు కార్తీక్. రేయ్, ఇప్పుడు అర్థం చేసుకొని ఏం ఉపయోగం అని కార్తీక్ తల మీద చిన్నగా కొట్టాడు సురేష్. అది కూడా నిజమే. అంతా అయిపోయిన తర్వాత అన్ని విషయాలు గుర్తు చేసుకుంటే మాత్రం ఏం ఉపయోగం? తగలాల్సిన దెబ్బలన్నీ కూడా తగిలించుకున్నాను కదా అని నిట్టూర్పు విడిచాడు కార్తీక్. కార్తీక్ కోలుకునేసరికి సుబ్బయ్య కూడా చాలా ఆనందపడ్డాడు. తన కొడుకు ప్రాణాలతో సేఫ్గా తన కళ్ళ ముందు తిరుగుతున్నాడు అని. అప్పటికే గంగ తన ఇంటి నుంచి బయటకు వచ్చి రెండు సంవత్సరాలు అయ్యింది. ప్రతి నెల తన ఇంటికి డబ్బులు పంపిస్తూనే ఉంది. కానీ గంగ పేరెంట్స్కి మాత్రం మనసులో భయం ఉంది. అసలు గంగ ఏం చేస్తుంది, నిజంగానే పనికి వెళ్ళిందా లేదంటే వేరే ఏదైనా అయ్యిందా అని వాళ్ళు భయపడుతూ గంగకి ఫోన్ చేస్తూ ఉంటే గంగ మాత్రం నాకేమీ కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు నమ్మలేదు. అదీ కాక ఒక నెల పాటు గంగ వాళ్ళకి కాంటాక్ట్లో లేకపోవటంతో వాళ్ళల్లో మరింత భయం పెరిగిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉన్న గంగని గమనించిన దాక్షాయిని ఏమయ్యింది అని అడిగింది. అప్పుడు గంగ జరిగింది మొత్తం కూడా చెప్పింది. నేను కూడా ఇదే విషయం గురించి నీతో మాట్లాడాలి అనుకున్నాను, కానీ టైం కుదరకపోవటంతో మాట్లాడటం లేదు. కార్తిక్కి నీకు ఇద్దరికి పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ ఇంటిలో బా ఉన్న బాధలు చాలు, ఇకపైన అయినా అన్ని హ్యాపీ మూమెంట్స్ రావాలి. అందుకే నీకు కార్తిక్ ఇద్దరికి అంగరంగ వైభవంగా పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాను. నా కొడుకు పెళ్లి ఎలాగో నేను చేయలేకపోయాను, కనీసం కార్తిక్ పెళ్లి చూసి అయినా నేను సంతోషపడతాను అని చెప్పి బయట ఉన్న కార్ కార్తీక్ని పిలిచి అదే విషయాన్ని చెప్పింది. కార్తీక్ గంగని చూసి నవ్వుతూ మీ ఇష్టం అని అన్నాడు. దాక్షాయిని అదే విషయాన్ని రుద్రకి కూడా చెప్పటంతో రుద్ర కూడా నవ్వుతూ, ఇది వాళ్ళంతట వాళ్ళు వెళ్ళి గంగ పేరెంట్స్తో మాట్లాడాల్సిన విషయం కాదు అమ్మా, మనం మనమందరం వెళ్ళి గంగ ఇంటిలో తన ప్రేమ పెళ్లి గురించి మాట్లాడాలి అని రుద్ర చెప్పటంతో యష్మి కూడా అవును మనమందరం వెళ్ళి వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడాలి అని అన్నది.
అలా అనుకున్నదే ఆలస్యం, సుబ్బయ్యకు కూడా విషయం చెప్పి నేత్ర వాళ్ళకు కూడా ఫోన్ చేసి వాళ్ళని కూడా వాళ్ళతో పాటుగా రమ్మని అందరూ కలిసి గంగ వాళ్ళ గూడెంకి వెళ్ళారు. కొత్త వాళ్ళు ఎవరో తమ గూడెంకి వస్తుంటే ఎవరో ఏంటో అని అనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మధ్యలో గంగ కనిపించటంతో గంగ తల్లి పరుగున గంగ దగ్గరకు వచ్చి ఆమెను హత్తుకొని ఏడ్చేసింది. రెండు సంవత్సరాల తర్వాత తన కూతురుని తన కళ్ళెదుటగా ఇలా సేఫ్గా చూడటంతో ఆ తల్లి మనసులో నుంచి ఉప్పొంగిన ఆనందం, బాధ అన్నీ కూడా కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చేశాయి. వాళ్ళిద్దరి ప్రేమని అందరూ కూడా అలా చూస్తూ ఉన్నారు. కాసేపటికి గంగ తల్లి గంగకి దూరం జరిగి, ఒసేయ్ మేము ఇప్పటికి నీకు గుర్తుకు వచ్చామా? అసలు మేము ఉన్నామో లేమో కూడా మర్చిపోయావు కదా, పని కోసం అని వెళ్ళిపోయావు. అసలు ఏం చేస్తున్నావో తెలియదు, ఎలా ఉన్నావో తెలియదు. ఫోన్ చేస్తే మాత్రం బాగున్నాను అని మాత్రం చెప్తావు. అసలు మేమేమైపోవాలి? నీ గురించి ఒక్కసారైనా మేము ఆలోచించము అని అనుకున్నామా? లేకపోతే మమ్మల్ని చూడాలి అని నీకు అనిపించలేదా అని అడిగింది. అమ్మా, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను. ఇదిగో వీళ్ళున్నారే అంటూ రుద్ర వాళ్ళందరినీ చూపించి వాళ్ళ ఇంటిలోనే పనికి చేరాను. ప్రతి నెల నేను మీకు డబ్బులు పంపిస్తున్నాను అంటే దానికి కారణం వీళ్ళే. నేను ఆనందంగా ఉన్నాను అంటే దానికి కారణం ఇదిగో వీళ్ళందరే అంటూ అక్కడ ఉన్న అందరినీ తన తల్లిదండ్రులకు పరిచయం చేస్తూ చెప్పింది. అప్పుడు గంగ తల్లి గంగకు దూరం జరిగి వాళ్ళందరినీ చూసి, దండాలయ్యా దండాలు, రండి ఇలా వచ్చి కూర్చోండి అంటూ వాళ్ళందరూ కూర్చోవటానికి వీలుగా వాళ్ళ అడవిలో చెక్కతో చేసిన చెక్క మంచాలని వేశారు. అందరూ కూడా నవ్వుతూ ఆమె వేసిన చెక్క మంచాల మీద కూర్చున్నారు. గంగతో పాటు చాలామంది గూడానికి వచ్చారు అని తెలుసుకున్న ఆ గూడెం ధర అక్కడికి వచ్చి వాళ్ళందరినీ చూసి అందరిలో ఉన్న సాత్వికని ఇంతకు ముందు డాక్టర్గా వచ్చింది కాబట్టి గుర్తుపట్టి, అమ్మగారు మీరా అంటూ ఆప్యాయంగా సాత్వికను పలకరించారు. సాత్విక కూడా ఆయనను గుర్తుపట్టి నవ్వుతూ, బాగున్నారా దొర అని పలకరించింది. నేను బాగున్నానమ్మా, మీరందరూ ఏంటి ఇప్పుడు మరలా ఇక్కడికి వచ్చారు అంటే ఇంతకుముందు ఇచ్చినట్లు ఇప్పుడు కూడా మాకు గోళీలు బిళ్ళలు ఇవ్వటానికి ఇక్కడికి వచ్చారా అని అడిగాడు. సాత్విక డాక్టర్ కాబట్టి దాని పర్పస్ మీదే ఇక్కడ వాళ్ళ గూడెంకి వచ్చారు ఏమో, మరలా ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఏమో అని మనసులో అనుకొని అడిగాడు. లేదండి, మేమందరం కూడా ఇదిగో మీ గంగ కోసం ఇక్కడికి వచ్చాం అని చెప్పింది. మా గంగ కోసం మీరందరూ ఇక్కడికి వచ్చారా అని ఆశ్చర్యంగా, అంతకు మించి అయోమయంగా, భయంగా దొర అంటున్నప్పుడే గంగ తల్లి కూడా ఆ మాట విని ఆమె కూడా చాలా ఆశ్చర్యంగా, అంతకు మించి తన కూతురు కోసం ఎంతోమంది అంతమంది రావటం సంతోషంగా ఆమె మనసుకు అనిపించింది.
ఇప్పుడే కదా మేము వచ్చింది, రెస్ట్ తీసుకొని రేపు ఉదయానికి విషయం నిదానంగా మీ అందరికీ చెప్తాం. మీ అందరూ కూడా సంతోషపడే విషయమే తప్ప బాధపడే విషయం ఏమీ లేదు అని సాత్విక చెప్పటంతో అందరూ కూడా విషయం ఏదో పెద్దదే అయి ఉంటుంది అని అనుకొని వాళ్ళందరికీ కూడా తినటానికి, స్నానానికి, త్రాగటానికి అలా అన్నింటికీ కూడా ప్ర సదుపాయాలను కల్పించారు ఆ గూడెంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా. అందరూ కూడా జర్నీ చేసి అలసిపోయి రావటంతో ఆ రోజుకి ఎటువంటి పనులు పెట్టుకోకుండా రెస్ట్ తీసుకున్నారు. ఉదయాన్నే ఉషోదయపు సూర్యుడి కిరణాలు వాళ్ళని తాకటంతో కొత్త ఉత్తేజంతో నిద్రలేచారు. నార్మల్గా ఎప్పుడూ కూడా ఏసీ గదిలో నిద్రపోతున్న వాళ్ళకి ఇలా బయట వీస్తున్న చల్లటి గాలి ఫేస్కి తగులుతుంటే ఒక రకమైన కొత్త ఫీలింగ్. అది ఏంటి అనేది పేరు పెట్టడానికి కూడా లేదు. మనసుకు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది అందరికీ. అలా అందరూ కూడా నిద్రలేచి వాళ్ళ పనులన్నీ పూర్తి చేసుకుని టిఫిన్ తిన్న తర్వాత సాత్విక గంగ తల్లిదండ్రులని ఇద్దరిని పిలిచి అలానే గంగని వాళ్ళిద్దరి పక్కనే కూర్చోబెట్టింది. మేము మీ కూతుర్ని మా కార్తిక్కి ఇచ్చి పెళ్లి చెయ్యమని అడగటానికి ఇక్కడికి వచ్చాం అని వాళ్లకు ఎదురుగా కూర్చొని ఉన్న కార్తిక్ని గంగ తల్లిదండ్రులకి చూపిస్తూ చెప్పింది. సాత్వికకి వాళ్లకు ఇంతకు ముందే పరిచయం ఉండటంతో ముందుగా సాత్వికనే ఒక అడుగు ముందుకు వేసి అందరితో మాట్లాడుతుంది. గంగ తల్లిదండ్రులు ఇద్దరికీ కాళ్ళు చేతులు ఏమీ ఆడటం లేదు, ఏం మాట్లాడాలో తెలియటం లేదు. తమ కూతుర్ని అంత గొప్పింటి వాళ్ళు పెళ్లి చేసుకోవటానికి తమ గూడానికి రావటం వాళ్ళ అదృష్టంగానే అనిపించింది. కానీ మనసులో మాత్రం ఒక చిన్న భయం, ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ. వాళ్ళ భయాన్ని అర్థం చేసుకున్న సాత్విక నవ్వుతూ, తొందర ఏమీ లేదు, నిదానంగా ఆలోచించి మీకు ఈ పెళ్లి ఇష్టమో లేదో చెప్పండి అని సాత్విక చెప్తున్నప్పుడే గంగ బ్రదర్ ఆనందంగా, మాకు ఈ పెళ్లి సంబంధం ఓకే, కానీ మీరు ఎవరు అమ్మ వాళ్ళకి తెలియదు కదా, అందుకే చిన్న భయం వాళ్ళ మనసులో ఉంది. ఎంతైనా వాళ్ళ కూతురుని ఇస్తున్నారు కదా, అందుకే అలా ఆలోచిస్తున్నారు. అంతకు మించి ఈ గూడెంలో ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకుని బయటకు వెళ్ళాలి అన్నా కూడా ఈ గూడెం దొర ఒప్పుకోవాలి అని గంగ బ్రదర్ వరుణ్ చెప్తున్నప్పుడే ఆ గూడెం దొర అక్కడికి వచ్చారు. అవునా, అయితే దాన్నేముంది, గూడెం దొరని కూడా ఇదే విషయం గురించి అడుగుదాం అని అప్పుడే అక్కడికి వచ్చిన గూడెం దొర దగ్గరకు వెళ్ళి గంగని మా కార్తీక్ ఇచ్చి పెళ్లి చేయండి అని సాత్వికని ముందుండి కార్తీక్ గంగ ఇద్దరికి పెళ్లికి వారధిగా మారి వాళ్ళందరినీ కూడా అడుగుతుంది.
ఆ గూడెం దొర గంగ తల్లిదండ్రులు ఇద్దరినీ చూశారు. వాళ్ళిద్దరూ దొర ఒప్పుకుంటే బాగుండు అన్నట్లుగా దొరవైపే చూస్తూ ఉండటంతో ఆయన కూడా నవ్వుకొని, అమ్మాయికి నచ్చితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు మా ఇంటి ఆడపిల్ల కోసం ఇంత దూరం వచ్చారు అంటేనే మా ఆడపిల్లని మీరు ఎంత బాగా చూసుకుంటారో మాకు ఇక్కడే అర్థమైపోతుంది. ఇక పెళ్ళి అయిన తర్వాత కూడా మా ఇంటి ఆడపిల్ల మీ ఇంటిలో సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం మాకు కలిగింది. ఇందులో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని దొర చెప్పటంతో గంగ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అంతకుమించి ఆమె తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా దొర దగ్గరకు వచ్చి, సంతోషం దొర, సంతోషం. మీరు ఈ పెళ్ళికి ఒప్పుకుంటారో లేదో అని మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు ఈ పెళ్ళికి ఒప్పుకోవటం మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అని ఆయన కాళ్ళ మీద పడుతూ దండాలు పెడుతూ అన్నారు. దొర నవ్వుతూ, మన ఇంటి ఆడపిల్ల సంతోషం కంటే మనకేం కావాలి అని చెప్పి సాత్విక వాళ్ళ వైపు తిరిగి, పెళ్ళి మాత్రం ఇక్కడే ఈ గూడెంలోనే జరగాలి, అది కూడా మా గూడెం ఆచారం ప్రకారం అని అన్నారు. సాత్విక వెనక్కి తిరిగి అక్కడ ఉన్న రుద్ర వాళ్ళందరి వైపు చూసింది. ఈ కండిషన్కి మీకు ఓకేనా అన్నట్లుగా. అక్కడ ఉన్న ఎవరికీ కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. పెళ్లి చేసుకునేది కార్తీక్ కాబట్టి అతడి మనసులో ఏమైనా కోరికలు ఉన్నాయి ఏమో అని అందరూ కార్తీక్ వైపు తిరిగారు. కార్తీక్ తన తండ్రి ఎస్ చెప్తాడా లేదా అని సుబ్బయ్య వైపు తిరిగాడు. అందరూ కూడా తన వైపే చూస్తూ ఉండటంతో ఇక తన నిర్ణయమే ఫైనల్ అని సుబ్బయ్య కూడా అర్థం చేసుకుని నవ్వుతూ, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మన పిల్లల సంతోషం కంటే ఇంకేం కావాలి? పెళ్లి గ్రాండ్గా జరగవలసిన అవసరం లేదు. మన వాళ్ళందరి మధ్యలో జరిగితే చాలు, వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు అని అన్నారు. కార్తీక్ ఆనందంగా తన తండ్రి చుట్టూ రెండు చేతులు వేసి, thank you నాన్న, thank you so much అని అన్నాడు. అక్కడే ఆ గూడెం దొర కార్తీక్ గంగ ఇద్దరి పేర్ల మీద ముహూర్తం చూసి, మరో నాలుగు రోజుల్లో వీళ్ళిద్దరి పేరు మీద మంచి ముహూర్తం ఉంది, మరి పెళ్ళికి ఆ ముహూర్తమే ఖాయం చెయ్యమంటారా అని అడిగాడు. అందరూ కూడా ఆ ముహూర్తానికి పెళ్లి ఖాయం చెయ్యండి అని సంతోషంగా అన్నారు. వాళ్ళ పెళ్ళిని ఎంత త్వరగా చెయ్యాలి ఫీల్ అయితే అంత త్వరగా చెయ్యాలి అని వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు.